అబ్బా ఏమిటండి అలా తినేసేటట్టు చూస్తారు? నాకు చచ్చే సిగ్గేస్తోంది బాబు.
సిగ్గా నీకా? నిన్ను చూస్తే నాకే సిగ్గేస్తుంది.
బా పోదురు, ఎప్పుడు వేళాకోళమేనా? ఏమిటండి ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదు, నీలో ఈ హఠాత్తుగా వచ్చిన మార్పు కారణం ఏమిటా అని ఆలోచిస్తున్నాను.
మార్పే ఉందండి, నాకు మాత్రం ఆ పట్నంలో దానిలా ఉండాలని ఉండదు. నేనే రోజు ఇలా ఉంటే మీరు దానికేసి కన్నెత్తైనా చూస్తారా?
అదే ఎవరే అది?
అదేనండి నేను అడగాలనుకుంటున్నాను, ఎవరండి అది? దానికి పెళ్లి పటాకులు ఏం లేవా? ఎవరైనా పూటకుండా పెట్టుకుని వెధవావిడా?
చిచి, ఎవతే అది?
అదే పట్నంలో ఉన్న మీ ప్రియురాలు.
చిచి, నీ జన్మ తగలయ్యా. నువ్వు మారేవనుకుంటే మళ్ళీ మొదలుటావు.
ఏ ఉన్నమాట కాకపోతే మీకెందుకు అంత వణుకు?
నోర్మై, ప్రపంచంలో ఎన్నెన్నో కనబెట్టారు కానీ ఒక్క విధవా నీలాంటి దాని నోటికి తాళం వేయడం కనబట్టలేదు.
నా నోటికి తాళం ఎందుకు? పట్నంలో పెద్ద తాళకప్ప చేసుకుని మీ నోటికే వేయించుకోండి.
అబ్బబ్బా, నువ్వు భద్రాను కదే, నా పాలిటి తద్రానివి. నీతో కాపురం చేసేదానికంటే ఎంతో పడి సస్యమేలు.